వద్దు వద్దు వద్దు.
అమ్మా, Janasena party గ్లాస్ గుర్తు.
జనసేన పార్టీ నుంచి వస్తుంది గ్యాస్
మన పార్టీ గెలిచిందంటే మన ఇంటికి ప్రతి ఇంటికి ఇన్సూరెన్స్, లేబర్ కార్డు, మన సొంత ఖర్చులు మన నుంచి 4 నెంబర్ అమ్మా.
లేబర్ కార్డు
మన గ్లాస్ గుర్తు.
కొంచెం మర్చిపోకుండా ఒక్కసారి సాయం చేయండి.
మన పార్టీ గెలిస్తే ఇన్సూరెన్స్ కానీ లేబర్ కార్డు కానీ నేను సొంత ఖర్చులు కడతామ్మా. మన పార్టీ గెలిస్తే. ఓకేనమ్మా, కొంచెం సాయం చేయండి.
గుర్తుంచుకోండి.
సాయం చేయాలి. గ్లాసు గుర్తు సాయం చేయాలి. గ్లాసు గుర్తు సాయం చేయండి. అమ్మా, గ్లాసు గుర్తు సాయం చేయండి అమ్మా.
అది చెప్పినగా మొన్న అవన్నీ నేను ఖచ్చితంగా
లేబర్ కార్డు అనేది ఆడపిల్ల పెళ్లి చేసిన 30,000, కొడుకు బిడ్డ కూడా 30,000, అలాంటి ఇన్సూరెన్స్ నేను చేపిస్తాను కంపల్సరీ.
సొంతంగా చేపిస్తాను.
మన పార్టీ సభ్యత 500 సభ్యత అది కూడా నేనే కడతాను. మనం గెలిచిన పార్టీ తరఫున ఎక్కువ సాయం చేయండి.
జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే, గ్లాస్ గుర్తుకే, గ్లాస్ గుర్తుకే, గ్లాస్ గుర్తుకే, గ్లాస్ గుర్తుకే.
మహబూబాబాద్ పట్టణ ప్రజలకు నమస్కారం చెప్తున్నాను. 30 వార్డు ప్రజలకి చెప్పేది ఏంటంటే, జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను 30 వార్డుకి నేను అభ్యర్థిగా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను నమస్కారం చేస్తున్నాను. అలాగే ఈ మహబూబాబాద్ 30 వార్డు సమస్యలు నేను పరిష్కరించాలని కోరుకుంటూ బయట వచ్చాను, పోటీ చేయాలని వచ్చాను. ఈ రోడ్డు, కాలువలు, అలాగే కమిటీ హాలు ఇవన్నీ చాలా ఇక్కడ జరిగే పనులు అన్నీ ఆగిపోయినాయి ఎక్కడెక్కడికి. అవి నా ద్వారా చేంజ్ చేయాలని నేను కోరుకుంటూ పోటీ చేయాలని బయటకు వచ్చాను. మీ ద్వారా ఈ 30 వార్డు ప్రజలు నన్ను సహకరిస్తూ నన్ను ఈ పోటీ నుంచి బయటేసి నన్ను గెలిపించాలని ప్రార్థన. జనసేన పార్టీ నుంచి వేర్పుల ప్రత్యూషగా నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి గ్లాసు గుర్తు. అందరు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను విజయవంతంగా గెలిపించగలని నా ప్రార్థన. నాది 4వ నెంబర్ గ్లాసు గుర్తు. జనసేన పోటీ చేస్తున్నాను కాబట్టి మీరు అందరూ కొంచెం సహకరించాలని నా ప్రార్థన. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని నా ఒకే ప్రార్థన.
భార్య గారు Prathyusha 30 వార్డు నుంచి పోటీ చేస్తుంది. ఈ వార్డులో కావాల్సిన ప్రతి ఒక్క మనకు కావాల్సిన ఈ ఏరియాలో 4 వార్డులు ఉన్నాయి. నాలుగు ఏరియాలు ఉన్నాయి. ఒకటి హనుమంతరావు సూపము, ఒకటి గుల్లకొండ, ఒకటి దాసర్ బజార్, ఒకటి నందినగర్. ఈ 4 వార్డులల్లో సరైన సౌకర్యం లేదు, నీళ్ళ సౌకర్యం లేదు, కాలువ సౌకర్యం లేదు. కంపల్సరీ ఈ కాలువ, డ్రైనేజీ, నీటి ప్రాబ్లం తీస్తా. దీనికి కావాల్సింది ఏంటంటే ప్రతి ఇంటికి ఏంటంటే చాలామందికి లేబర్ కార్డులు లేవు. ఆ లేబర్ కార్డుల విషయంలో ఏమవుతుంది, ఒక ఆడపిల్ల పెళ్లి చేసిన 30,000 రూపాయలు, అదే ఆడపిల్లకు కొడుకు గుడ్డ పెట్టిన 30,000 రూపాయలు. ఇది కంపల్సరీ నేను చేస్తా. అదే ఒకవేళ నేను లేబర్ కార్డు కట్టించిన నాకేమైనా అయినా 2 లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి చెందుతాయి. అలా యాక్సిడెంట్లో కూడా అయినా కానీ 6 నుంచి 10 లక్షల రూపాయలు లేబర్ కార్డు నేను కట్టినా కాబట్టి నాకేమైనా అయినా ఆ ఫ్యామిలీ నామినీ ఎవరు ఉంటారో వాళ్ళకి చెందుతాయి. మనకు కావాల్సింది ఇది, అర్హత ఉన్న వాళ్ళకి చెందుతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ లేబర్ కార్డు ఇది చేస్తాం. ఇంకొకటి ప్రతి సంవత్సరము ఒక మెడికల్ క్యాంప్ పెడతాం మేము. ప్రతి సంవత్సరం కింద మెడికల్ క్యాంప్ విషయంలో కూడా అది పెడతాం. ఇంకొకటి మనకు కావాల్సిన ఏంటంటే ఒక కమిటీ హాల్ ఈ ఏరియాలో ఒక 30 వార్డుల ఖాళీ ప్లేస్ చూసిన, హనుమంతరావు కాలనీలో ఖాళీ ప్లేస్ ఉంది. ఈ కమిటీ హాల్ ఆడ కమిటీ హాల్ కడదాం అనుకుంటున్నాం. ఆ కమిటీ హాల్ ఏంటంటే ఒక ప్రతి ఫ్యామిలీలో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి. సొంత ఇల్లు ఎవరికి ఉండవు అమ్మ. సొంత ఇల్లు ఎవరికి చిన్న ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏదైనా పేదవాళ్ళు ఉన్నా పెళ్ళి చేసుకుంటారు. దాంట్లో ఒక కిరాయి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక ఆయన నేను కిరాయి ఉన్నా, నాకేమైనా ఆయన చనిపోయినా అప్పుడు ఏం చేస్తారు, ఆ ఓనర్ తీసుకోమంటారు, ఆ శవాన్ని ఎడబెట్టాలి. అదే కమిటీ హాల్ ఉంటే శవము అలా పెట్టుకొని దినాలైనా ఏదైనా మనం చేసుకుంటే బాగుంటుంది. ఇదే ఒకటే కాదు, ఆ కమిటీ హాల్ అందరికి హక్కు, అందరి ఇల్లు, ఇల్లులోనికి అందరికీ ఒక ఇల్లు, అది కిరాయి వాళ్ళు కాదు, అందరి ఇల్లు కమిటీ హాల్. ఆ కమిటీ హాల్లో చిన్న ఫంక్షన్లు ఏదైనా చేసుకోవచ్చు. అదొకటి మనకు కావాల్సిన. ఇంకొకటి ఏంటంటే మన ఇయర్లీ పిల్లలు కొంచెం చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరైతే ముందు పడదో వాళ్ళు చదివేటోళ్ళకి వాళ్ళు ముందు పడి జనసేన పార్టీ మా తరపున ఆ సాయం చేస్తారు. పిల్లల స్టూడెంట్స్కి చదువు ఉండరు, వాళ్ళు బాగా చదువుతారంటే వాళ్ళకి ఎక్కడ హైదరాబాద్ కానీ వరంగల్ కానీ హైదరాబాద్ ఎక్కడైనా ఆ ఏ స్టేట్ అయినా మేము పంపుతాం. వాళ్ళు చదువుకు మేము కొంచెం సాయం చేస్తాం. జనసేన పార్టీ ఎప్పుడు ముందు. జై జనసేన. వాళ్ళ మన